Janasena అధినేత పవన్ కళ్యాణ్ కాకినాడ నుంచి పోటీ చేస్తారా అంటే అవునని అంటున్నారు ఆయన అభిమానులు, జన సైనికులు. వార్డుల వారీగా సామాజిక వర్గాలతో సమావేశాలు, కాకినాడలోని సొంతిల్లు యోజన వంటివి పవన్ కాకినాడలోని మకాం వేయడానికి సిద్ధపడినట్లుగా భావిస్తున్నారు పరిశీలకులు. ఇక కాకినాడపై పవన్ ప్రత్యేక దృష్టి పెట్టారు. కాకినాడను సొంత నియోజకవర్గంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కాకినాడలో 50 వార్డులు ఉంటే ఏ ఏ వార్డులో ఏ ఏ సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్నాయో వారి పెద్దలతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పటికే 28 వార్డుల పెద్దలతో మంతనాలు పూర్తి చేశారు పవన్ కళ్యాణ్. మరో 2 రోజుల్లో పవన్ కళ్యాణ్ మళ్లీ కాకినాడ వెళ్లబోతున్నారు. కాకినాడ టూర్లో భాగంగా 22 వార్డులపై సమీక్షలు నిర్వహించబోతున్నారని సమాచారం. కాకినాడలో సొంత నివాసాన్ని ఏర్పాటు చేసుకునేందుకు పవన్ కళ్యాణ్ సన్నాహాలు చేస్తున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి జనసేన నేతలు రంగంలోకి దిగారట. కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. కాకినాడ నగరం నుంచి పోటీ చేస్తే ఆ ప్రభావం కాకినాడ జిల్లాపై పడే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. కాకినాడ కేంద్రంగా కొన్ని నెలలుగా జనసేన వైసీపీ మధ్య రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ పై పదే పదే విమర్శలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అదే స్థాయిలో తిప్పికొడుతున్నారు. నువ్వు ఎక్కడ నిలబడినా నీ బుద్ధి ప్రజలకు తెలుసు. నువ్వు ప్యాకేజీ స్టార్ అని అందరికీ తెలుసు. ఎమ్మెల్యే అవ్వాలి, ముఖ్యమంత్రి అవ్వాలి అనే నీ కోరిక తీరాలంటే మంచి ప్రొడ్యూసర్ను చూసుకో, లేదా నువ్వే ప్రొడ్యూస్ చేసుకో, సినిమా చేసుకో, నీ కోరిక తీర్చుకో, అలా సంతోషపడు. అంతే తప్ప ప్రజల్లోకి వచ్చి ఎమ్మెల్యే అవడం, ముఖ్యమంత్రి కావడం నీ వల్ల కాదంటూ వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ గూండాలందరికీ కాకినాడ నడుబొడ్డు నుంచి చెబుతున్నా, మీ పద్ధతి మార్చుకుంటారా? మార్చుకోండి. నాకు అవకాశం వచ్చిన రోజున, అధికారం వచ్చిన రోజున ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టి వీధి వీధి తన్ని తన్ని తీసుకెళ్తా, గుర్తు పెట్టుకోండి. ఒక్కొక్కడికి చెమడాలు ఒలిపించేస్తాను అంటూ రాజకీయ ప్రత్యర్థులపై చెలరేగిపోయారు జనసేనాని పవన్ కళ్యాణ్. వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కాకినాడ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే పవన్ రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. కాకినాడ నగరానికి సంబంధించి ఎటువంటి అభివృద్ధి పనులు కావాలి, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వీటి గురించి పవన్ సమాచారం సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని అనుకోవడానికి కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. కాకినాడ నగరం ఇటు మత్స్యకారులు, అటు కాపు సామాజిక వర్గం ప్రభావిత ప్రాంతం. మత్స్యకారులు తర్వాత అదే స్థాయిలో ప్రభావితం చేసే కాపు సామాజిక వర్గ ఓట్లు ఉన్నాయి. దానికి తోడు అటు రాజకీయంగాను, ఇటు వ్యక్తిగతంగాను, ప్రత్యక్షంగాను, పరోక్షంగాను కాకినాడ సిటీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ పవన్ కళ్యాణ్పై విమర్శలు చేస్తున్నారు. వీర మహిళలపై దాడి చేసిన సందర్భం మొదలు అటు పవన్ ఇటు ద్వారంపూడి మధ్య యుద్ధం రావణ కాష్టంలా సాగుతోంది. ద్వారంపూడిని ఓడిస్తానని పవన్ కళ్యాణ్ సవాల్ కూడా విసిరారు. పవన్ను ఓడించేందుకు ఎంత దూరమైనా వెళ్తానని ద్వారంపూడి కూడా అంతే ధీటుగా కామెంట్ చేశారు. మీపై పోటీ చేయడానికి నేను సిద్ధం, నాపై పోటీకి మీరు సిద్ధమా అంటూ పవన్ కళ్యాణ్ను ఛాలెంజ్ చేశారు ద్వారంపూడి. ఈ సవాల్ను సీరియస్గా తీసుకున్న పవన్ కళ్యాణ్ కాకినాడ నుంచి పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారని, అందుకు రంగం కూడా సిద్ధం చేసుకుంటున్నారని తెలుస్తోంది.